భారత ఆర్థిక ప్రయాణంలో ఒక చరిత్రాత్మక మలుపు. ఇది కేవలం రెండు దేశాల మధ్య ఒప్పందం కాదు, ప్రపంచానికి, మరీ ముఖ్యంగా అమెరికా అహంకారానికి భారత్ ఇచ్చిన ట్రేడ్ వార్నింగ్. యూరోపియన్ యూనియన్ తోటి కుదిరిన ఈ free trade agreement mother of all trade డీల్స్గా ప్రపంచమే అభివర్ణిస్తోంది. ఎందుకంటే ఇది కేవలం ఎగుమతులు దిగుమతుల లెక్క కాదు, ఇది భారత ఆర్థిక శక్తి ఏ స్థాయికి ఎదిగిందో చెప్పే ట్రేడ్ బెల్. ఎస్, ఈ ఫ్రీ ట్రేడ్ డీల్తో భారత్ యూరోప్ ప్రపంచ జీడిపిలో దాదాపు పావు భాగం, ప్రపంచ వాణిజ్యంలో దాదాపు మూడో వంతును తమ చేతుల్లోకి తీసుకుంటున్నాయి. డీల్ ప్రకారం భారత్ నుంచి యూరోప్కు వెళ్లే ఉత్పత్తుల్లో దాదాపు తొంభై తొమ్మిది శాతం వరకు టారిఫ్లు సున్నా. అంటే ఇప్పటి వరకు యూరోప్ మార్కెట్లో భారత్ ఉత్పత్తులు చాలా ఖరీదైనవిగా కనిపించేవి, కానీ ఇప్పుడు ఆ అడ్డంకి తొలగిపోయింది. యూరోప్ అంటే క్వాలిటీకి రాజధాని, స్టాండర్డ్స్కు కఠినమైన మార్కెట్. ఆ మార్కెట్ ఇప్పుడు ఈ భారత ఉత్పత్తులకు తలుపులు కాదు, గేట్లు బార్లా తెరిచినట్టే. Textiles, leather, gems and jewellery, handicrafts, engineering goods, ఇలా ప్రతి రంగం కూడా ప్రభావం కనిపిస్తోంది. ఢిల్లీలో కాదు, గ్రౌండ్ లెవెల్లో దాని ఇంపాక్ట్ కనిపించబోతోంది. ఓకే, మన దేశం నుంచి ఏ ఏ దేశానికి ఎంతెంత ఎగుమతులు దిగుమతులు జరుగుతున్నాయి ఒకసారి చూద్దాం. వెరీ ఫస్ట్ ఎగుమతుల సంగతి విషయానికి వస్తాను. మన దేశం నుంచి ఇక నెదర్లాండ్స్కి పన్నెండు వందల కోట్ల రూపాయల ఎగుమతులు మనం ఇక చేయబోతున్నాం. అలాగే జర్మనీకి వెయ్యిన్ని యాభై కోట్లు, ఇటలీకి తొమ్మిది వందల యాభై కోట్లు, ఫ్రాన్స్కి ఏడు వందల డెబ్భై కోట్లు, బెల్జియంకి ఆరు వందల కోట్లు, స్పెయిన్కి ఐదు వందల యాభై కోట్లు ఎగుమతులు. అంటే మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ ఆయా దేశాలకి అంత వర్త్ మేర వెళ్ళబోతున్నాయి. When coming to the imports అంటే దిగుమతులు, జర్మనీ నుంచి మనకి పదిహేడు వందల కోట్ల వర్త్ గల ఇవి రాబోతున్నాయి, ఇంపోర్ట్స్ రాబోతున్నాయి, దిగుమతులు రాబోతున్నాయి. జర్మనీ అంటే ఆబ్వియస్గా మనం చూడొచ్చు, ఎక్కువగా ఆటో ఇండస్ట్రీకి సంబంధించినవి, కార్స్ ఇవి ఎక్కువ ఉంటాయి. ఇక ఫ్రాన్స్ నుంచి ఏడు వందల యాభై కోట్లు వైన్ ఉంటుంది అక్కడ, అవి ఇక్కడ మనకి రాబోతున్నాయి. ఇటలీ నుంచి ఐదు వందల ఇరవై కోట్లు, బెల్జియం నాలుగు వందల ఇరవై కోట్లు, నెదర్లాండ్స్ మూడు వందల ఇరవై కోట్లు, స్పెయిన్ నుంచి రెండు వందల పది కోట్లు, స్వీడన్ నుంచి నూట తొంభై కోట్ల వర్త్ ప్రోడక్ట్స్ ఇండియాకి రాబోతున్నాయి. ఈ ఎగుమతులైనా సరే దిగుమతులైనా సరే ఆల్మోస్ట్ సున్నా, అంటే ఫ్రీ ట్రేడ్ డీల్, అంటే ఇంకా గేట్లు బారా తెరిచినట్టే అన్నమాట. సో ఎటువంటి ఉత్తర ప్రత్యుత్తరాల్లో ఎటువంటి పర్సంటేజెస్ కూడా ఉండదు. ఒక కార్సు వైన్స్ విషయాలకు వచ్చేసరికి ఇప్పటిదాకా ఉన్న hundred and ten percent trade కాస్త ఫార్టీ పర్సెంట్కి పడిపోతుంది. సో అంత తగ్గబోతున్నాయి. ఈ ఓవరాల్ లెక్క చూడండి ఒకసారి. టోటల్ ఎక్స్పోర్ట్స్ ఏడు వేల ఒక్క వంద కోట్లు మనం ఎగుమతులు చేస్తుంటే మనకి దిగుమతి అవుతోంది టోటల్ ఇంపోర్ట్స్ నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు. కంప్లీట్గా టోటల్ ట్రేడ్ సర్ప్లస్ ఎంత?
రెండు వేల రెండు వందల కోట్ల రూపాయల వర్త్ ఇక మనం యూరోపియన్ యూనియన్ తోటి ట్రేడ్ చేయబోతున్నాం. భారత్ నుంచి యూరోప్కు ఎగుమతులు దిగుమతుల లెక్కలు ఇలా ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా చూస్తే రెండు లక్షల యాభై వేల కోట్ల డీల్ జరగబోతోంది. దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది.
And Shri Piyush
ఇక ఈ డీల్ ద్వారా ధరలు తగ్గే అవకాశం ఉన్న రంగాలు ఏమేమిటి, ఏం products? Number one machinery, industrial equipment, industrial machines, power plant equipment, automation, precision machinery ఇవన్నీ కూడా తగ్గబోతున్నాయి. ఇక number two automobiles and auto parts, luxury cars, B M W, Mercedes, Audi, Volkswagen engines, gear బాక్సులు, హైటెక్ ఆటో కాంపోనెంట్స్ ఇవన్నీ కూడా. థర్డ్ ఫార్మాస్యూటికల్స్ అంటే medical devices, specialized medicines, vaccines, M R I, C T scanners, diagnostic tools ఇవన్నీ కూడా. ఇక fourth one chemicals and speciality chemicals, organic, inorganic chemicals, ఇండస్ట్రియల్గాను లేకపోతే వేరే రకంగాను, petrochemicals, paints, dyes, speciality chemicals అన్నీ కూడా అనమాట. ఇక fifth one electronics and hitech goods, semiconductor సంబంధిత పరికరాలు, టెలికామ్ ఎక్విప్మెంట్, ఇండస్ట్రియల్ ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ కూడా. సిక్స్త్ వెరీ ఇంపార్టెంట్ విమానాలు and defence equipment, aircraft parts, aerospace technology, defence system ఇవన్నీ కూడా మనం ఇచ్చిపుచ్చుకుంటాం. ఇక seventh one luxury and consumer goods అంటే watches, perfumes, wine, cheese, fashion brands, luxury products ఇవన్నీ కూడా. సో ఈ డీల్ ద్వారా ఏ రాష్ట్రంలో ఏ రంగాలు అభివృద్ధి చెందుతాయి, ఏ ఏ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, ఆ డీటెయిల్స్ కూడా ఒకసారి చూద్దాం. గుజరాత్లో ఈ డీల్లో అగ్రగామిగా కనిపిస్తోంది. Plastic, chemicals, textiles, engineering goods ఇవన్నీ కూడా గుజరాత్కి రాబోతున్నాయి. ఇక మహారాష్ట్రలో ఇంజనీరింగ్, ఫార్మా, జ్యువెలరీ రంగంలో మహారాష్ట్రకి లాభం చేకూరబోతోంది. అక్కడ ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా క్రియేట్ కాబోతోంది. తమిళనాడులో obviously textiles, apparel, leather, footwear, Ranipet లాంటి లెదర్ క్లస్టర్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. కర్ణాటకలో ఎలక్ట్రానిక్స్, ఇంజనీరింగ్, ఎంఎస్ఎంఈలకి ఒక డెస్టినేషన్ అది. యూపీలో కాన్పూర్, ఆగ్రా లెదర్ క్లస్టర్గా ఉండబోతోంది. ఇక తెలంగాణలో ఫార్మా, ఇంజనీరింగ్ రంగాలకు ఎక్కువగా లాభం చేకూరబోతోంది. ఆంధ్రప్రదేశ్లో ఆబ్వియస్గా కోస్టల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మెరైన్ ప్రోడక్ట్స్కి బాగా ఉండబోతోంది. ఇక కేరళలో సీ ఫుడ్ ప్రైమ్ ప్రోడక్ట్గా మనకి మారబోతున్నట్టు తెలుస్తోంది. అస్సాంలో టీ, హ్యాండీక్రాఫ్ట్స్ ఇవన్నీ కూడా ఉంటున్నాయి. సో ఇలా యూరోప్ నుంచి భారత్కు వచ్చే దిగుమతులు ఎక్కువగా hitech, capital intensive, advanced technology goods ఇవన్నీ ఉండబోతున్నాయి. ఈ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ప్రకారం ఇవి మరింత చౌకగా లభించే అవకాశం ఉంది. కానీ అదే సమయంలో దేశీయ పరిశ్రమలపై పోటీ కూడా పెరుగుతుంది. ఎఫ్టీఏ అంటే లాభమే కాదు, కొన్ని రంగాలకు రిస్క్ కూడా ఉంటుంది. Example to say automobile industry, E U కంపెనీలతో ఇప్పుడు మనకి పోటీ పెరగబోతోంది. సో మొత్తానికి ఈ డీల్ ద్వారా గ్లోబల్ మార్కెట్లో భారత్ టాప్లో నిలవడం ఖాయం అంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు.
and Shri Piyush Goyal, Minister of Commerce.